అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏదైతే మాచర్ల నియోజకవర్గంలో సంఘటన చోటు చేసుకుందో అది ఇప్పుడు ప్రతి ఒక్కరిలో కూడా ప్రశ్నార్థకంగా మిగిలింది. ఎందుకు అంటే ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ వెళ్ళి ఆ ఈవీఎం మిషన్ ని పగలగొట్టడం, అది కూడా వైఎస్ఆర్సీపీకి చెందిన ఎమ్మెల్యే కావడం, అసలు ఏంటి, ఏ విధంగా చూడాలి, ఈ ధోరణి దేనికి అద్దం పడుతుంది?
ఎమ్మెల్యే క్యాండిడేటు, సిట్టింగ్ ఎమ్మెల్యే, నాలుగు సార్లుగా అతనే మాచర్ల నుంచి నెగ్గుతా ఉన్నాడు. ఇప్పుడు ఐదోసారి పోటీలో ఉన్నాడు. పైగా రాష్ట్రంలో అధికారంలో ఉన్న అధికార పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడు. వాళ్ళ నాయకుడు ఏం చెప్తున్నాడు? Why not one seventy five, రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మనమే గెలవబోతున్నాము అని చెప్పని అతను బాహాటంగా ప్రకటిస్తూ ఉన్నాడు. ఆ పార్టీ శాసనసభ్యుడు అతను నాలుగు సార్లుగా నెగ్గున్న, సుదీర్ఘకాలం రాజకీయాలు ఉన్న, చట్టసభకు ఎంపికవుతూ వస్తున్న బాధ్యత కలిగిన శాసనసభ్యుడు అయి ఉండి, మరొకసారి పోటీలో ఉన్న అభ్యర్థి అయి ఉండి, అతనే స్వయంగా మాచర్ల నియోజకవర్గంలో పాల్వాగేటు పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఆ పోలింగ్ బూత్లో ఈవీఎం మెషిన్ని, వీవీప్యాట్ని ఎత్తి నేలకేసి కొట్టాడు. అంటే అతనికి మొత్తం మాచర్ల నియోజకవర్గంలో ఉన్న అన్ని పోలింగ్ బూతులు ఎలక్షన్ కమిషన్ ద్వారా వెబ్కాస్టింగ్ జరుగుతున్నాయి అని చెప్పని తెలుసు. అంటే తన ప్రతి కదలిక, తను చేసే ప్రతి చర్య ఎలక్షన్ కమిషన్ దృష్టిలో పడుతున్నాయి అని చెప్పని తెలుసు. తెలుసుండి కూడా బాహాటంగా బరితెగించి ఒక వీధి రౌడీలాగా ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థి అయ్యుండి ఈవీఎం మెషిన్ డ్యామేజ్ చేశాడు అని అంటే, ఉద్దేశపూర్వకంగా దౌర్జన్యానికి పాల్పడ్డాడు అని అంటే, ఖచ్చితంగా దీన్ని ఎన్నికల సంఘం చాలా సీరియస్గా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎన్నికల సంఘం, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, పోలింగ్ సిబ్బంది వీళ్ళ వ్యవహార శైలి కూడా చాలా ప్రశ్నార్థకంగా మారుతూ ఉంది. ఎందుకంటే ఈ సంఘటన జరిగింది మే పదమూడో తారీఖు జరిగిన అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల రోజు జరిగింది. ఆ ఎన్నికల రోజు వెబ్కాస్టింగ్ ద్వారా ఆ సంఘటనకి పాల్పడ్డ వ్యక్తులు ఎవరు అనేది ఎన్నికల సంఘానికి ఒక నిర్ధారణకు వచ్చేస్తున్నారు వాళ్ళు. అంటే ఆ వెబ్కాస్టింగ్ అనేది ఆ ప్రొవిజన్ ఏర్పాటు చేసిందే సమస్యాత్మక గ్రామాల్లో పోలింగ్ తీరు ఎట్లా జరుగుతుంది అనేది పరిశీలించడం కోసమే. ఇటువంటి పరిస్థితుల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అక్కడ స్థానిక శాసనసభ్యుడిగా అతను పోలింగ్ బూత్లోకి అడుగుపెట్టిన తర్వాత అతన్ని గుర్తించిన అక్కడ పోలింగ్ సిబ్బంది స్థానిక శాసనసభ్యుడు కాబట్టి మర్యాదపూర్వకంగా వాళ్ళు కూడా లేచి నిలబడి అతనికి మర్యాదపూర్వకంగా అభివాదం చేశారు. అంటే సిబ్బంది ఇతను గుర్తించారనే కదా అర్థం, ఇతను చూసి లేచి నిలబడి మర్యాదపూర్వకంగా నమస్కారం చేశారు అని అంటే. కానీ ఇతను ఆ మర్యాద నిలుపుకోకుండా అదే పోలింగ్ బూత్ లోపలికి వెళ్ళిపోయి ఆ ఈవీఎం మిషన్ని ఇట్లా ఎత్తి నేలకేసి కొట్టడం జరిగింది. ఆ కొడుతున్న సందర్భంగా అక్కడ అదే బూత్లో ఉన్న తెలుగుదేశం పార్టీ ఏజెంట్ నంబూరు శేషగిరిరావు గారు ఆయన ఆయన దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయడం జరిగింది.
అవును.
శాసనసభ్యుడు అని కూడా వెరవకుండా, అంటే ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి ఒక ఆణిముత్యం లాంటి కార్యకర్తలు ఇటువంటి వాళ్ళు. అదే సందర్భంలో ప్రజాస్వామ్యం పరిహాసానికి గురవుతుంటే, అధికార వ్యవస్థ నిద్రాణంగా మిన్నకుంటుంటే రాజకీయ పార్టీ కార్యకర్తగా, ఒక గ్రామీణుడిగా, ఒక రైతుగా ఆయన ప్రతిఘటించిన తీరు, ప్రశ్నించిన తీరు నిశ్చ అంటే నిర్మోహమాటంగా శ్లాఘించదగ్గ అంశం. ఖచ్చితంగా ఆయన అభినందించి తీరాలి ఇక్కడ. ఎందుకంటే ఎదురుగా ఉంది ఒక శాసనసభ్యుడు, కానీ ఈయన ఎటువంటి వెరవకుండా ధైర్యంగా ప్రతిఘటించిన తీరు చూసాం మనం. అంటే ఇంత దుశ్చర్యకి శాసనసభ్యుడు పాల్పడ్డాడు. పోలింగ్ అధికారులు శాసనసభ్యుడు ద్వారా ఈవీఎం ధ్వంసమైందని చెప్పని ఫిర్యాదు చేయాలి కదా, ఆయన గుర్తించి గౌరవించారు కదా, పైగా ఆ వెబ్కాస్టింగ్లో ఆ వ్యక్తిని ఐడెంటిఫై చేస్తున్నారు కదా.
అవును.
కానీ పోలీస్ పోలింగ్ సిబ్బంది ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు ఏమని కేసు నమోదు చేసుకున్నారు? గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎంను ధ్వంసం చేశారు అని చెప్పని కేసు నమోదు చేసుకున్నారు. పదమూడో తారీఖు రోజు సంఘటన జరిగింది. నిన్న ఇరవై ఒకటో తారీఖు రోజు సాయంత్రం తొమ్మిది గంటలకి అతని ద్వారా ధ్వంసం అవుతున్న వీడియో బయటికి రావడం జరిగింది.
అవును.
ఎనిమిది రోజుల పాటు ఈలోగా రాష్ట్రంలో పోస్ట్ పోల్ వైలెన్స్ మీద కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర చీఫ్ సెక్రటరీని, డీజీపీని ఢిల్లీకి పిలిపించారు. ఢిల్లీకి పిలిపించి ఈ సంఘటనలన్నిటి మీద కేసు బై కేసు స్టడీ చేయడం కోసం ఒక సిట్ కాన్స్టిట్యూట్ చేయండి, అధికార వ్యవస్థలో లోపాలున్నా జరిగిన సంఘటనని ప్రతి కేసుని కూలంకషంగా పరిశీలించమని చెప్పని సిట్ కాన్స్టిట్యూట్ చేయించారు. సిట్టు విచారణ చేసింది. విచారణ చేసిన రిపోర్టు డీజీపీ గారికి ఇచ్చారు. డీజీపీ గారికి ఇచ్చిన రిపోర్టు ఎలక్షన్ కమిషన్కు పంపించారు. డీజీపీ గారు, చీఫ్ సెక్రటరీ గారు నిన్న కూర్చొని చర్చలు జరిపారు. ఇంత ప్రహసనం నడిపించిన తర్వాత కూడా అరే అక్కడ ఆ సంఘటనకు పాల్పడింది శాసనసభ్యుడు, గుర్తు తెలియని వ్యక్తులు కాదు అని చెప్పని ఎందుకని గుర్తెరిగి దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాల? నిన్న ఎప్పుడైతే వీడియో బయటకు వస్తుందో అప్పుడు నాలుక ఖర్చుకొని అప్పుడు శాసనసభ్యుడి మీద కేసు నమోదు చేసే ప్రయత్నం చేశారు. అంటే ఇక్కడ తప్పనిసరిగా అధికార వ్యవస్థ అధికార పార్టీ నాయకులకు దాసోహం అంటున్నారని చెప్పని అర్థమవుతుంది కదా. మనం ఇటువంటి సంద సంఘటనలు సందర్భాలు ఎదురైనప్పుడే ఎన్నికలు నిర్వహించే ఎన్నికల సంఘం క్రియాశీలకత గురించి కూడా కొంచెం చర్చించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎన్నికలు నిర్వహణ గురుతర బాధ్యత మా మీద ఉంది. ఆ ఎన్నికల నిర్వహణ కోసం మేము code of code of conduct అమల్లోకి తీసుకొస్తున్నాం. కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి తీసుకొచ్చిన సందర్భంగా ఈ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉన్న వరకే మాకు బాధ్యత అన్నట్టుగా ఎలక్షన్ కమిషన్ వ్యవహరిస్తుంది. అంటే ఎన్నికలకు ముందు ఎన్నికల ఫలితాలు విడుదలయ్యి కోడ్ ఆఫ్ కాండక్ట్ లిఫ్ట్ చేసే వరకు మాత్రమే మాకు బాధ్యత అన్నట్టుగా ఉంటున్నారు తప్ప ఈ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత జరిగిన వైలేషన్స్ మీద ఎన్నికల కోడ్ లిఫ్ట్ చేసిన తర్వాత కూడా దాన్ని ప్రాపర్గా పర్సూ చేయగలిగే ఒక మెకానిజం సెటప్ చేయాలి.
ఎన్నికల
ఎందుకంటే ఇక్కడ కొన్ని కేసు రెఫరెన్సెస్ చెప్తాను నేను. తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నిక జరిగింది. ఆ తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నిక జరిగిన సందర్భంగా అక్కడ పోటీలో ఉన్న అభ్యర్థి డాక్టర్ గురుమూర్తి, వైసీపీ అభ్యర్థి, ఆయనకి మద్దతుగా అదే అధికార పార్టీకి సంబంధించిన ఇంకొందరు నాయకులు వాళ్ళ అధికారులతో కుమ్ముక్కయ్యి అధికారుల చేత ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన లాగిన్ ఐడిని వాళ్ళు షేర్ చేయించుకొని దాని ద్వారా ముప్పై ఐదు వేల ఓటర్ ఐడీలు డౌన్లోడ్ చేసుకొని ఆ డౌన్లోడ్ చేసుకున్న ఓటర్ ఐడీల స్థానంలో నకిలీ ఓటర్ ఐడీలు ముద్రించి ఆ నకిలీ ఓటర్ ఐడీల అవకాశంతో నకిలీ ఓటర్లను రప్పించి వందలాది బస్సుల్లో వాళ్ళని యాత్రికుల ద్వారా రూపంలో ఇక్కడికి రప్పించి వాళ్ళ ద్వారా దొంగోట్లు నమోదు చేయించారు. అంటే ఇక్కడ ఎలక్షన్ కమిషను ఈ అంశం పట్ల విచారణ జరిపింది. నిజమే ఇక్కడ తప్పు జరిగింది అని చెప్పి నిర్ధారణ చేసుకొని అక్కడ ఈఆర్ఓగా ఉన్న ఐఏఎస్ అధికారి గిరీషాతో మొదలుపెట్టి హెడ్ కానిస్టేబుల్ స్థాయి వరకు చాలామంది ఉద్యోగులను సస్పెండ్ చేశారు. తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ కమిషనర్గా ఉన్న చంద్రమౌళి రెడ్డిని, సిఐల్ని, తహసీల్దార్ని, ఇన్స్పె సబ్ ఇన్స్పెక్టర్ని ఇట్లా ఇంతమందిని సస్పెండ్ చేశారు. మరి ఇంతమందిని సస్పెండ్ చేశారు, కానీ ఈ విధమైన ఎన్నిక ద్వారా లబ్ధి పొందిన పోటీలో ఉన్న అభ్యర్థి డాక్టర్ గురుమూర్తి, ఆయన కదా ఎంపీగా ఎన్నికైంది, ఆయన మీద కేసు ఎందుకు నమోదు చేయాలా? ఇటువంటి ప్రహసనం ద్వారా ఎన్నికైనా ఆ ఎన్నికను ఎందుకు రద్దు చేయాలా? అధికారులు బాధ్యులు అయ్యారు కరెక్టే, అంతిమ లబ్ధిదారులు రాజకీయ నాయకులు కదా. లాగిన్ ఐడి ఈ గిరీష్ అని ఆయన ఎవరికి షేర్ చేశాడు? ఇప్పుడు తిరుపతి అసెంబ్లీకి పోటీ చేసిన భూమన అభినయ్ రెడ్డికి. డౌన్లోడ్ చేసుకున్నది అతను. దొంగ ఓటర్ ఐడీలు ప్రింట్ చేయించింది ఎవరు? ఈ వందలాది బస్సులు ఈ లాజిస్టిక్స్ ప్రొవైడ్ చేసింది ఎవరు? ఈ కన్సర్న్ రాజకీయ నాయకుల మీద ఎందుకు కేసులు లేవు? అంటే ఒక ఆరోపణ వచ్చిన తర్వాత ఒక స్థాయికి ఎందుకని ఆ చర్యలు పరిమితం అవుతున్నాయి? మరింత ఎక్స్టెన్సివ్గా అసలు సిసలు దోషులు ఎవరు అని చెప్పని నిగ్గుదేల్చి అటువంటి దోషులని ఎన్నికల్లో పాల్గొనకుండా డిస్క్వాలిఫై చేసే మెకానిజం ఎందుకు రూపొందించట్లేదు? చట్టం అంటే భయం లేకుంటే ఇదే బరితెగింపు కొనసాగుతూ ఉంటుంది కదా. వాళ్ళ ముప్పై ఐదు వేల దొంగ ఓటర్ ఐడీలు ముద్రించి దాని ద్వారా ఒక ఎన్నికను అపహాస్యం పాలు చేసే అంతటి ధైర్యానికి, దుస్సాహసానికి పోటీలో ఉన్న అభ్యర్థులు వాళ్ళ మద్దతుదారులు ఒడిగడుతున్నారు అని అంటే ఎన్నికల సంఘం తీసుకునే చర్యల పట్ల భయం లేకపోబట్టే కదా.
సార్, అంటే ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విషయానికి వచ్చేసేపటికి ఏదైతే వీడియో బయటకు వచ్చిందో దీన్ని బేస్ చేసుకుని ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి? అసలు ఎలాంటి చర్యలు తీసుకుంటే మంచిది అంటారు?
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు తిరుపతి సంఘటనలో ఉదాసీనంగా వదిలేశారు. వదిలేబట్టి మిగిలిన చోట్ల కూడా అభ్యర్థులకి ధైర్యం వచ్చింది.
స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు చూసాం, తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికప్పుడు చూసాం, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు చూసాం. ఏ తప్పైనా చేయి, అది ఒక సర్టెన్ స్టేజ్ దాటిన తర్వాత దాని మీద ఫాలో అప్ యాక్షన్ ఉండట్లా. ఆ ఉండని నేపథ్యంలో రాజకీయ నాయకుల్లో ఒక బరితెగింపు పెరిగిపోతుంది. మమ్మల్ని ఎవడేం చేయగలుగుతాడు? కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటే ఒక ఆరు వారాలు ఉంటుంది, ఎనిమిది వారాలు ఉంటుంది. ఎందుకంటే గతంలోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చూసాం మనం స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా. ఇప్పుడేదో కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉంది కదా అని చెప్పని మీరు రెచ్చిపోతే రేపు మళ్ళీ తిరిగి మా ప్రభుత్వం ఉంటుంది, మా కిందే పనిచేస్తూ ఉంటుంది అని చెప్పని ఐఏఎస్ అధికారిని బెదిరించిన తీరు చూసాం మనం. ఇవాళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అయినా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నిక రోజు ఎన్నిక తర్వాత వైలెన్స్కి బాధ్యులైన గురజాల శాసనసభ్యుడు కాసు మహేష్ రెడ్డి అయినా, గురజాల నరసరావుపేట శాసనసభ్యుడు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అయినా, తెనాలి శాసనసభ్యుడు అన్నాబత్తుని శివకుమార్ అయినా, పుంగనూరు శాసనసభ్యుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయినా, లేదు అనంతపూర్ జిల్లా తాడిపత్రి శాసనసభ్యుడు కేతిరెడ్డి పెద్దారెడ్డి అయినా, ఇటువంటి వాళ్ళ నియోజకవర్గాల్లో సత్తెనపల్లి నియోజకవర్గంలో అంబటి రాంబాబు అయినా, ఇటువంటి వాళ్ళ నియోజకవర్గాల్లో ఈ ఘర్షణపూరిత వాతావరణాలు వాళ్ళకు వాళ్ళ శ్రేణుల ద్వారా సృష్టింపబడుతున్నాయి అని అంటే, వాళ్లే అధికార వ్యవస్థని ధిక్కరిస్తున్నారు అనంటే, ఎన్నికల బూతుల్లో చొరబడి ఈవీఎంలు ధ్వంసం చేస్తున్నారు అనంటే, ప్రత్యర్థి రాజకీయ పక్షాలకు సంబంధించిన బూత్ ఏజెంట్లని బలవంతాన బూత్ నుంచి బయటికి లాక్కెళ్తున్నారు అనంటే, దౌర్జన్యాలు చేసి గాయపరుస్తున్నారు అనంటే, చట్టపరమైన చర్యలకి వాళ్ళని బాధ్యుల్ని చేయకపోతే, ఇవాళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి ఒక పోటీలో ఉన్న అభ్యర్థి బాహాటంగా బరితెగించి బూతులోకి వచ్చి ఈవీఎంను ధ్వంసం చేసే అంతటి దుస్సాహసానికి ఒడిగట్టినప్పుడు ఎన్నికల వ్యవస్థ నుంచి అతన్ని డిస్క్వాలిఫై చేయాలి. భవిష్యత్తులో కూడా ఇటువంటి వ్యక్తులు ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే ఎన్నికల్లో పాల్గొనకుండా అటువంటి వాళ్ళని శాశ్వతంగా బార్ చేయాలి. అప్పుడు మిగిలిన నాయకులు కూడా బుద్ధి జ్ఞానం వస్తుంది. ఎన్నికలని పారదర్శకంగా శాంతియుతంగా అన్ని రాజకీయ పక్షాలకి ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండే విధంగా నిర్వహణకు తోడ్పడతారు తప్ప, లేదు అన్నప్పుడు అధికారం చేతిలో ఉంది, వ్యవస్థల చేతిలో ఉన్నాయి, పోలీసుల చేతిలో ఉన్నారు, వనరుల చేతిలో ఉన్నాయి అని చెప్పని ఇదే బరితెగింపుకు పాల్పడుతున్నప్పుడు ఖచ్చితంగా ప్రజాస్వామ్యం అనేది ఒక మేడిపండు చందంగా తయారవుద్ది. అట్లా జరగకుండా ఉండాలి అని అంటే ఎన్నికల సంఘం కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉన్నప్పుడు మాత్రమే కాకుండా కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉన్న సందర్భంగా చెలరేగిన నేరాల గురించి తర్వాత కూడా ఫర్దర్ గా కూడా ఫాలో అప్ యాక్షన్ ఉండే విధంగా, ఆ పర్సూ చేసే విధంగా ఎన్నికల సంస్కరణలో మార్పు రావాలి.
Okay
అదే సందర్భంలో ఇటువంటి చర్యలకు పాల్పడే వాళ్ళని ఆటోమేటిక్ డిస్క్వాలిఫికేషన్ క్లాజెస్ తీసుకొచ్చి అమలుపరచాలి.
okay right, thank you so much sir.